Masterminds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో deputy cm pawan klayan పాల్గొన్నారు. లైవ్ లో చూద్దాం.
కూడా దివ్యాంగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. అలాగే మాకు తొంభై ఐదు వేల పెన్షన్లు కట్ చేశారు. గత ప్రభుత్వం మాకు పెన్షన్స్ పెంచలేదు, పెంచలేదు పోయి తొంభై ఐదు వేలు పెన్షన్ తీసేయడం అనేది మేము చాలా బాధాకరంగా ఉన్నాం. పవన్ కళ్యాణ్ సార్, మీరు మాత్రం తొంభై ఐదు వేల పెన్షన్లు కూడా పునరుద్ధరించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే మేము ఎటు వెళ్ళి ఏ పనులు చేసుకోలేం, ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మాకు ఏ పనులు ఇవ్వరు. అది మాత్రం గుర్తించండి. మా దేవుడు మీరే, మా కోసం మీరే ఆలోచిస్తారు సార్. ప్రతి దివ్యాంగులు కూడా మీ ఫోటో, చంద్రనాయుడు ఫోటో కూడా ఉంటారు ఉంటుంది మా ఇంట్లో. మేము మర్చిపోం, జీవితాంతకాలం కూడా మీకు రుణపడి ఉంటాం. మీకు ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు సార్. Thank you sir.
మరొక పింఛన్దారి కొత్తపల్లి రొంగలి మంగతాయారు వితంతు, ఆవిడ వారి స్పందన తెలియజేస్తున్నారు.
ముందు ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నేను హృదయ హృదయపూర్వక నమస్కారములు. నేను వీడియో పెన్షన్ తీసుకుంటున్నాను. రెండు వేల పదిలో మా ఆయన గారు చనిపోయారు. అప్పుడు రెండు వందలు వచ్చేది. అదే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. ఆ పెన్షనే.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు deputy cm pawan klayan. గొల్లప్రోలులో లబ్ధిదారులకు పవన్ కల్యాణ్ నేరుగా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఝాన్సీ, కాకినాడ జిల్లా గొల్లప్రోలులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి అయితే మాత్రం డి ఆంధ్రప్రదేశ్ deputy cm pawan klayan అయితే హాజరయ్యారు. కొద్దిసేపటి క్రితమే అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుల దగ్గరికి స్వయంగా వెళ్ళి వాళ్ళ పడుతున్న బాధలు, ఇబ్బందులు, వాళ్ళ ఇప్పుడు వరకు కూడా అనుభవించిన కష్టాలన్నీ కూడా స్వయంగా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం విన్నారు. విన్న తర్వాత వాళ్ళు ఒక్కొక్కరికి కూడా అంటే లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళ బాధలతో వింటూ కూడా వాళ్ళకి పెన్షన్ అందించే అందిస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ. అయితే ప్రస్తుతానికైతే మాత్రం తన సొంత నియోజకవర్గంలో పిఠాపురంలో గొల్లప్రోలులో మొదటి కార్యక్రమంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో deputy cm pawan klayan అయితే మాత్రం పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారి పిఠాపురంలో అడుగు పెట్టడం, ఇలాంటి పెన్షన్ కార్యక్రమం మొదటి కార్యక్రమం కావడం చాలా ఆనందంగా ఉందన్నట్టు ఇటు పిఠాపురం ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి అయితే మాత్రం కృతజ్ఞతలు కూడా తెలుపుతున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ. అయితే ఏదేమైనప్పటికీ కూడా అంటే మూడు రోజుల పాటు పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంటూ తన సొంత నియోజకవర్గంలో మూడు రోజులు కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పర్యటించ పర్యటించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే వివిధ శాఖలకు సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి దాని దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎటువంటి కార్యాచరణ తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే అంశంపై ఒక క్లారిటీకి అయితే మాత్రం deputy cm pawan klayan అయితే మాత్రం వచ్చే అవకాశం ఉంది. మొదటి రోజైతే మాత్రం పెన్షన్ పంపిణీ కార్యక్రమంతో పాటు పిఠాపురం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో అయితే మాత్రం సమావేశం అవుతారు. అనంతరం రెండో రోజు అయితే మాత్రం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో కూడా సమావేశం నిర్వహిస్తు నిర్వహించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్న తర్వాత తన శాఖలకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ అధికారులతోనే, అదేవిధంగా అటవీ శాఖ అధికారులతోటి, జలవనరుల శాఖ అధికారులతో పూర్తి స్థాయిలో శాఖల అధికారులు అందరితో కూడా సమీక్షా సమావేశం నిర్వహించి ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి, రాష్ట్రంలో అంటే జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయి, దానికి సంబంధించి అంటే సామాన్య ప్రజల లబ్ధి కోరే విధంగా ఏ విధ ఏ విధమైన చర్యలు తీసుకోవాలని అనే అంశంపై పూర్తి స్థాయిలో రివ్యూలు కూడా నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, లేకపోతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రోడ్ల పరిస్థితి మీద అట్లే వాటిని కూడా పరిశీలించి దాని మీద సమీక్షా సమావేశం కూడా నిర్వహించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అనంతరం రెండో రోజు పర్యటనలో భాగంగా తిరిగి చేబ్రోలు తన నివాసానికి అయితే చేరుకున్న తర్వాత జనసేన ఎంపీలతోటి ఎమ్మెల్యేలతో కూడా సమావేశం కానున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు ఝాన్సీ రాణి. అయితే ప్రస్తుతానికైతే మొత్తం రెండో రోజు పూర్తయిన తర్వాత మూడో రోజు పర్యటన కూడా పిఠాపురం సొంత నియోజకవర్గంలో ఉప్పాడ పరిసర ప్రాంతంలో సముద్ర తీర ప్రాంతంలో ఎవరైతే కోత గురవుతున్న ప్రాంతాన్ని అయితే మాత్రం పరిశీలించున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొన్ని వందల కుటుంబాలు అయితే మాత్రం సముద్ర గర్భంలో కలిసిపోయి వాళ్ళ నిలువు నీడలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ కూడా కలిసి ఆ బాధితులకి పడుతున్న బాధను స్వయంగా కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం విననున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి అంటే సముద్ర కోత తీవ్రతను ఏ విధంగా తగ్గించాలి, అసలు సముద్ర కోత గల ఎక్కువగా అంటే ఈ ఉప్పాడ పరిసర ప్రాంతంలోనే సముద్ర కోత ఇంత ఎక్కువగా ఉండడానికి గల కారణాలేంటి, దాని తీవ్రతను ఏ విధంగా తగ్గించవచ్చు అనే అంశాలపై పూర్తి స్థాయిలో సమీక్షలు అయితే మాత్రం నిర్వహించనున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అనంతరం అంటే పిఠాపురం సంబంధించి అధికారులతో కూడా సమావేశం కానున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay okay
Jhansi.
right, thank you Satish.
సమస్యని పరిష్కార దిశగా తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంటరాక్షన్ లబ్ధిదారులతో
హలో, ఈ మైక్ ఇస్తాను, ఇదే ఇస్తాను.
లబ్ధిదారులతో ఇంటరాక్షన్ అనంతరం వేదిక వద్దకు చేరుకుంటున్నారు గౌరవ.
మంత్రి లోకేష్ ప్రస్తావించిన మంగళగిరి సమస్యలపై సీఎం చంద్రబాబు స్పందించారు. భారీ మెజారిటీతో గెలిపించిన మంగళగిరి ప్రజలకు మంచి చేసి చూపిస్తామన్నారు. రాజధానిలో భాగమైన మంగళగిరిని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తామన్నారు చంద్రబాబు.
నేనేదో లోకేష్ మా కుటుంబ సభ్యుడో అని కాకుండా అతి పెద్ద మెజారిటీతో గెలిపించే నియోజకవర్గంలో మూడో నియోజకవర్గం మంగళగిరి, రాజధానిలో భాగం మంగళగిరి. ఈ ప్రాంతంలో ఒకవేళ కానీ మీరు తక్కువ మెజారిటీ గెలిపించుంటే నేను కూడా పెద్దగా పట్టించుకునేవాడిని కాదు, కానీ అతను ఎవరైనా నాకు ఒకటే. మెరిట్ కాడ మాత్రం నేను మాత్రం చాలా స్పష్టంగా ఉంటా. ఈ నియోజకవర్గం రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి, తెలుగుదేశానికి ఉంది. తప్పకుండా ఏం చేయాలనో చేయడానికి ముందుకు పోతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీరు సిస్టమేటిక్గా వర్క్లన్నీ ఐడెంటిఫై చేయండి. సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్, రెండు నాన్ ఫైనాన్షియల్. నాన్ ఫైనాన్షియల్ ఉండేటివన్నీ ఇక్కడే కలెక్టర్ ఉంది, స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ అంతా స్ట్రీమ్ లైన్ చేసి వార్ ఫుటింగ్లో వీలైనంత తొందరలో సమస్యలు పరిష్కారం చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తున్నా. She will get it done. ఏదైనా నా క్లియరెన్స్ కావాలంటే వస్తాయి తప్ప ఇక్కడవన్నీ ఆవిడ క్లియర్ చేస్తుంది.
ఏపీలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ ముమ్మరంగా జరుగుతోంది. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఏడు వేల రూపాయల పెన్షన్ అందిస్తున్నారు. మరోవైపు మంత్రులు, ప్రజాప్రతినిధులు సైతం పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నేరుగా అందజేస్తున్నారు. నెల్లూరు జిల్లా యలమలవారి దిన్నెలో మంత్రి నారాయణ పెన్షన్లను పంపిణీ చేశారు. భీమిలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ అందజేస్తున్నారు. ఇటు కడపలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి టీడీపీ నేతలు అధికారులతో కలిసి పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. మరోవైపు అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు తాతయ్య బాబు జనసేన, బీజేపీ నాయకులతో కలిసి పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఇటు ఎమ్మెల్యే బంగారు సత్యనారాయణమూర్తి సైతం మాడుగుల నియోజకవర్గంలోని గొట్లాం గ్రామంలో పెన్షన్లను పంపిణీ చేశారు. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
జనసేన ఇన్ఛార్జ్ శ్రీ మర్రిరెడ్డి శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అయిన పంతం నానాజీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి ఎంత బందోబస్తు నిర్వహిస్తున్న పోలీస్ అధికారులందరికీ, ఎస్పీ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇదే మొదటి నా విజిట్. ఇది ఇందాక కృష్ణరాజు గారు మాట్లాడుతూ ఉంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా రాలేదు అని, అది పోయింది అంటే నేను ఒకటే పెట్టుకున్నాను. ఎలక్షన్లు గెలిచిన తర్వాత నాకు లోపల నుంచి ఏముందంటే నాకు ఊరేగింపులు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు పనిలోకి వెళ్ళాలనుకున్నాను ముందు. కృతజ్ఞతని ఎలా చెప్పగలను? ఈరోజు వచ్చి పెన్షన్లు ఇచ్చి నేను కృతజ్ఞత చెప్పుకోగలను. ఎందుకంటే నేను ఒకటి పెట్టుకుంది ఏంటంటే, ఒక సభ పెట్టాలి అంటే చాలా శ్రమ అవసరం అవుతుంది. ఒకసారి పోలీస్ శాఖ నలిగిపోతూ ఉంటారు. చాలా వనరులు, మానవ వనరుల దగ్గర నుంచి అన్ని రకాల వనరులు చాలా అత్యవసరం అయితే తప్ప అది ముందుకు తీసుకెళ్ళకూడదని నేను అనుకుంటాను. సో ముందుగా నేను ఒక భారీ సభ పెట్టో లేదంటే ఊరేగింపులు చేసుకొని ఇవన్నీ చేయడానికి నాకు చేయడానికి ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ చేస్తే చాలా విలువైన మీకోసం పనిచేసే సమయం పోతుంది. పైగా నేను తీసుకున్నవి చాలా కీలకమైన శాఖలు, పంచాయతీరాజ్ శాఖ, అటవీ శాఖ, అటవీ పర్యావరణ శాఖ, దాంతోపాటు పొల్యూషన్ ఉంటుంది, పొల్యూషన్ శాఖ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ. పంచాయతీరాజ్లో దాదాపు మూడు చాలా కీలకమైన విభాగాలు ఉంటాయి. వాటన్నిటిని చదవడానికి, అవగాహన చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. ఆ పరిపాలన అంటే ఆ శాఖ తాలూకు పరిపాలనా వ్యవస్థలో ఉంటాయి, అడ్మినిస్ట్రేటివ్ డిఫికల్టీస్ ఏముంటాయని. సో ఇవన్నీ అర్థం చేసుకోవడానికి నేను ఈ సమయం తీసుకున్నాను. ఈ సందర్భంగా నేను పిఠాపురం నన్ను గెలిపించిన, భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ నేను రుణపడి ఉంటాను. నేను ఎక్కువ నేను ఎక్కువ మాటలు చెప్పి తక్కువ పని చే చేయదలుచుకోలేదు, తక్కువ చెప్పి ఎక్కువ పని చేయదలుచుకున్నాను. ఇది మొన్నదాకా మనం తిట్టుకున్నాం, ప్రత్యర్థి గత ప్రభుత్వాన్న విధానాలని మనం అనుకున్నాం, విమర్శించాం. ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే మనం ఏ ప్రామిసెస్ అయితే చేసామో, ముఖ్యంగా ఇందాక మన దివ్యాంగుల మనకి ఆ సోదరి మాట వింటా ఉంటే, నేను ప్రతిసారి జనవాణి కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఎన్నోసార్లు వాళ్ళు కూర్చొని అనుకు అవగాహన చేసుకున్నాం. ఈ మూడు వేలు ఇవ్వలేని పరిస్థితులు, ఒకళ్ళు ఇచ్చిన చాలీ చాలని పరిస్థితులు, ప్రతిసారి చాలా సందర్భాల్లో నేను చంద్రబాబు గారు దీన్ని చెప్పాను. ఈ అత్యంత వెనకబడ్డ నిర్లక్ష్యానికి గురి కాబట్టి ఎవరు ఉన్నారంటే దివ్యాంగులే ఈ మన భారతదేశపు సమాజం ముందుగా మనం పెట్టుకోవాల్సింది. సో ఆ దాంట్లోనే ఆ విధ అదంటే ఆ క్రమంలో ముందుగా ఈరోజు మేము మాట్లాడుకున్నప్పుడు చాలాసార్లు చెప్పాను ఇట్లాంటివి ఉండాలి అని. అలాగే స్కిల్ డెవలప్మెంట్, ఇలాంటి మీరు చూస్తే మొదటి మొదటి పెంచిన ఈ పెన్షన్లో పెంచ పెంపు పెన్షన్ విధానం గత ప్రభుత్వం మాట్లాడుతున్నప్పుడు ఇందా కృష్ణరాజు గారు మాట్లాడుతా మేము వస్తే ఈ పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తారు రద్దు చేస్తారు మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాను తప్ప తగ్గించలేదు. ఇది చాలా ఛాలెంజింగ్, అది కూడా చెప్తున్నాను మీకు. మీ దృష్టికి కూడా తీసుకురావాల్సింది, వైసీపీ ఒక పెన్షన్ మీకు ఇవ్వాలి, మనకి ఏమంటుందని మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్, కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి. ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఎటులిపినే తెలియట్లేదు. మీరే చూశారు, ఒక చిన్నపాటి కాలువకి చిన్న ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు, ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వేర్ అవసరం ఏదైనా ఉంది, లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ, వాళ్ళ ప్రయారిటీ వాళ్ళ మంచిగా చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు. అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు, మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది. సో మేము తీసుకున్న ప్రయారిటీ అది. హంగులకి ఆర్భాటాలకి కాకుండా నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు, ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు, నేను మీకు మాటిస్తున్నాను. పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం. అకౌంటబిలిటీ, ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తున్నాం. ఏ కాలుష్యం ఎందుకుంది, దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు, ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం. అలాగే పంచాయతీరాజ్ శాఖలో చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు. మొన్న మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకలూరు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి, తాగడానికి నీళ్లు లేవు. గోదావరి పారుతూ ఉంది, మన గోదావరి జిల్లాలో గోదావరి నది పారుతూ ఉంది, కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతూ ఉన్నాం. మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ, మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకు వెళ్తే తాగడానికి మనకు నీళ్లు లేవు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జలజీవన్ మిషన్కి అసలు నిధులకి కొరత లేదు, మనం అడగాలి తప్ప. ఎందుకు చేయలేకపోయారో అంటే దానికి అర్థం కాలేదు నాకు. పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జలజీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు. ఒకసారి కొన్ని కొన్ని పథకాలు కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది, తొంభై శాతం ఉంటుంది. దీనికైతే చాలా మ్యాక్సిమం ఉంది. దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు, తొంభై డెబ్బై అని. అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది.
మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది, యాభై కోట్లు ఉంది. నలభై యాభై కోట్లు, రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి. అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు. కానీ ఋషికొండలో ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు. బూడిదలో పోసిన పన్నీరు అది బాధేస్తుంది. అంత విలాసవంతమైన భవనం ఓకే, వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను, ఓకే మీరన్నట్టుగానే అది కూర్చోబెట్టి ఎవరైనా విఐపీస్ వస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం. నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరమ్మతులు అంటే ఏం చేయగలరు అలా ఉంచండి అన్నాను. కొత్త ఫర్నిచర్ ఏం కొనకండి, నేను తెచ్చుకుంటాను అవసరమైతే. అలాగే మన సెక్రటేరియట్ నుంచి స్టాఫ్ వచ్చారు, మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా, మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు అని. నేను సంతకాలు పెట్టి నేను సంతకాలు పెట్టి మనస్కరించలే. నేనేమనుకున్నాను జీతం తీసుకొని పనిచేద్దాం అనుకుంటే యాక్చువల్గా లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు. ఎన్ని వేల కోట్ల అప్పులు ఉన్నాయో తెలియట్లే. ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ, అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం అని తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది. మాకు ఒకటే అనిపించింది, ఇవన్నీ కరెక్ట్ చేయాలి. ఇవన్నీ ఇంత అప్పుల్లో అటు మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు నాలాంటూ డబ్బులు తీసుకోవటం చాలా తప్పు అనిపించింది. అందుకని వాళ్ళకి చెప్పి నేను జీతాన్ని వదిలేస్తున్నాను, నా జీతాలు ఏం వద్దు, కానీ నా దేశం కోసం మా నేల కోసం పనిచేస్తాను. ఎందుకంటే ఇది పరిస్థితులు మేము ఇచ్చే పరిస్థితులు ఉండాలి మనందరం. అలాగే ప్రతిసారి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగులకు సంబంధించి కానీ, పోలీస్ శాఖకు సంబంధించి కానీ, వాళ్ళు టీఏలు డిఏలు రిక్రూట్మెంట్ ఇవన్నీ చాలా కష్టసాధ్యమైన సమస్యలు. ఇవన్నీ చెయ్యాలి, యాక్చువల్ బాధ్యత ప్రభుత్వాలకి. నేను ఈ రోజున ప్రభుత్వంలో భాగస్వామిగా చెప్తున్నాను, నేను అద్భుతాలు చేస్తాం మేము అని చెప్పట్లే, కానీ మీకు జవాబుదారీతనం ప్రభుత్వం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. ఈ రోజున చేయగలిగేది చేసి చూపించాం. ఈ రోజున రాగానే మొదటి సంతకం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు పెట్టింది ఇదే. మేము అనుకున్న స్కిల్ సెన్సెస్ నేను ముందు ఇనిషియేట్ చేశాను. ఇక్కడ వారాహి సభలో చెప్పాను, స్కిల్ డెవలప్మెంట్ జరగాలి. ఏ ఒక యువతలో ఎంత ప్రతిభ ఉందో తెలియదు మనకి, వారి ప్రతిభను వెలికి తీయాలి, వారి సమర్థతను వెలికి తీయాలి. వాటిని పెట్టుకుని అది మొదటి అది సంతక ఐదు సంతకాలు అది ఒకటైంది. అలాగే ఈ రోజున మేము మాట చెప్పినప్పుడు ఒక మన పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి మొదట మొత్తం పెన్షన్స్ అందుకునే లబ్ధిదారులు నలభై వేల డెబ్బై ఏడు వందల అరవై ఐదు మంది. దీనికి సంబంధించిన డబ్బు రూపంలో మొత్తం ఇరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షలు. వృద్ధాప్య పెన్షన్ అందుకునే వాళ్ళు దాదాపు ఇరవై వేల మూడు వందల తొంభై ఆరు, వితంతు పెన్షన్ అందుకునే వాళ్ళు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై, దివ్యాంగులు పెన్షన్ తీసుకున్న నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, మత్స్యకారులు వెయ్యి నాలుగు వందల తొంభై ఎనిమిది, చేనేత కార్మికులకు సంబంధించిన తొమ్మిది వందల తొంభై ఏడు, కల్లుగీత కార్మికులు ఆరు వందల పంతొమ్మిది, డప్పు కళాకారులు రెండు వందల ముప్పై. ఇలా కాకుండా అలాగే ట్రాన్స్జెండర్స్ కానీ, ఇందాక మీరు మాట్లాడుతూ ఉన్నారమ్మా, దీని గురించి మీరు ప్రత్యేకంగా మీకు మాట్లాడతాం మీ గురించి ప్లీజ్. కరెక్టే, ఇవన్నీ మీరు ఒక్కరోజు వినండి వినండి మీరు ఆవేశపడకండి, కూర్చోండి, వినండి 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 వినండి, దయచేసి వినాలి. మీరు జర్నలిస్టా, మీరు సంఘం నుంచి వచ్చారు? ఓకే, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి. ముందు ఎక్కడో చోట ఒక అడుగు మొదలు పెట్టాం. మీ తమరి పేరు? జాన్వి. మీ పేరు? మీ మీ పేరు సార్? ఓకే, గోవిందరావు గారు. ఇది ఎక్కడో ఒక చోట మొదలు పెట్టాం, గుర్తుపెట్టుకోండి. ఇందాక కలెక్టర్ గారు కూడా అదే చెప్తున్నారు.